AP ప్రజలకు గుడ్ న్యూస్ అండి. రేషన్ టెన్షన్ లేనట్లే అంటూ ఏపీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఒక అప్డేట్ ఇచ్చారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఒక ఇష్యూ నడుస్తుంది, అదే రేషన్ షాపులు అవి చాలా తక్కువగా ఉన్నాయనే వాదన ఉంది. అయితే ప్రభుత్వం ఒక సంచలన నిర్ణయం తీసుకుంది. అదే జరిగితే ఇక లబ్ధిదారులకు రేషన్ టెన్షన్ లేనట్టే అని చెప్తున్నారు. అది ఏంటి, దాని విషయాలు ఏంటని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గత వైసీపీ ప్రభుత్వం చేసిన దానికల్లా భిన్నంగా ప్రతిదీ చేయాలనుకుంటుంది. గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల్లో కొన్ని సరైనవే అని ప్రజలు అనుకున్నా కూటమి ప్రభుత్వం మాత్రం అవి ఒక నిర్ణయాలేనా అన్నట్టుగా భావిస్తుంది. పథకాల అమలుకు మాజీ సీఎం జగన్ బటన్లు నొక్కితే నిన్న సీఎం చంద్రబాబు తాను బటన్ నొక్కకుండానే బాధితులకు మనీ అకౌంట్లో వేశారని అన్నారు. అలా రివర్స్ లో పాలన సాగిస్తున్నారని చెప్తున్నారండి. రేషన్ విషయంలో కూడా ఇదే చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం గత వైసీపీ ప్రభుత్వాన్ని ఫాలో అవ్వాలని రూల్ ఏమీ లేదు. ఏ ప్రభుత్వం ఇష్టం ఆ ప్రభుత్వానిది. కాకపోతే గత ప్రభుత్వం రేషన్ పంపిణీ కోసం కొన్ని వాహనాలు ఇప్పుడున్న ప్రభుత్వంలో వృధా అవుతున్నాయి. కూటమి ప్రభుత్వం ఆ వాహనాలను పక్కన పెట్టే సంగతి అందరికీ తెలిసిందే. రేషన్ డిపోలోనే రేషన్ సరుకులు ఇవ్వాలని డిసైడ్ అయింది. కాబట్టి ప్రస్తుతం తాత్కాలికంగా నడుపుతున్న ఆ వాహనాలను నెక్స్ట్ ఏం చేస్తారనే అంశం మీద ఇంకా తేలాల్సి ఉంది. వాహనాల సంగతి అలా ఉంచితే తాజాగా కూటమి ప్రభుత్వం ప్రజలు ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో ప్రతి కిలోమీటర్కి ఒక రేషన్ షాప్ ఏర్పాటు చేయాలని అనుకుంటున్నట్టు తెలిసిందండి. ఇదే జరిగితే ఏర్పాటు చేస్తే లబ్ధిదారులకు మేలు. ఎందుకంటే కిలోమీటర్ పరిధిలో తక్కువ మందే ఉంటారు. కిలోమీటర్ పరిధిలో అప్పుడు వారందరికీ త్వరగా రేషన్ ఇవ్వడానికి వీలవుతుంది. ఎక్కువసేపు క్యూలో ఉండాల్సిన అవసరం కూడా రాకపోవచ్చు అని చెప్తున్నారు. ఏపీ ప్రభుత్వం మొత్తం 2774 షాపులు ఏర్పాటు చేయబోతున్నట్టు తెలిసిందండి. గ్రామాల్లో ఒక రేషన్ షాపుకి 400 నుంచి 450 రేషన్ కార్డులు, పట్టణాల్లో 500 నుంచి 550 రేషన్ కార్డులు, అదే నగరాల్లో అయితే 600 నుంచి 650 రేషన్ కార్డులు చొప్పున షాపులను ఏర్పాటు చేస్తుందని చెప్తున్నారు. అక్టోబర్ 22లోగా ఈ ప్రక్రియ మొత్తం కంప్లీట్ చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు సమాచారం అండి. తాజా ప్లాన్ ప్రకారం అక్టోబర్ 22 లోపే రేషన్ డిపోల్లో ఖాళీల పూర్తికి రాత పరీక్ష, ఇంటర్వ్యూ జరిగిపోతాయి. అలాగే కొత్త రేషన్ షాపుల ఏర్పాటు కూడా జరిగిపోతుందని చెప్తున్నారు. అక్టోబర్ 28న దీపావళి కాబట్టి ఆ సందర్భంగా రేషన్ షాపులో సరుకులు ఇచ్చే ఛాన్స్ ఉంటుందని చెప్తున్నారండి. అలాగే చాలా చోట్ల ప్రస్తుతం బియ్యం మాత్రమే ఇస్తున్నారు. కొన్ని చోట్ల బియ్యంతో పాటు పంచదార కూడా ఇస్తున్నారు. ప్రభుత్వం బియ్యం, పంచదార రెండూ ఇస్తున్నట్లు చెప్తుంది. ఇలాంటి అక్రమాలు కూడా జరుగుతున్నాయి. సో రేషన్ షాపులు వచ్చాక అక్రమాలు జరిగితే బలంగా తిప్పికొట్టాలి. ఏ షాపులో అక్రమాలు జరిగితే ఆ షాపు లైసెన్స్ రద్దు చేయాలని ప్రభుత్వం చెప్తుంది. మరి ఈ విషయమై ఏపీ ప్రజలు రేషన్ తీసుకుంటున్న వారి ఇబ్బందుల గురించి ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.